ఒక వ్యక్తి యొక్క మానసిక స్థితిని, పరిస్థితిని అంచనా వేయడానికి ప్రముఖంగా మనం జాతకంలో చంద్రుడిని చూడాలండి. ఈ చంద్రుడి మీద వచ్చేటప్పటికీ ఏ ఏ గ్రహాల వీక్షణ ఉందో చూడాలి. కుజుడి వీక్షణ ఉన్నప్పుడు విపరీతమైన కోపము, ఆవేశము, టెన్షను, హైపర్ టెన్షను ఇవన్నీ ఉంటాయండి. గురుదృష్టి కలిగినప్పుడు ధార్మిక ప్రవృత్తి, చక్కగా మాట్లాడడం, ప్రసన్న వదనం, తర్వాత అందరినీ వచ్చేటప్పటికీ చాలా చక్కగా వాళ్ళతో వ్యవహరించడం, ప్రతి విషయాన్ని కూడా నెమ్మదిగా చక్కబెట్టుకోవడం జరుగుతుందండి. అదే రాహు యొక్క ప్రభావం చంద్రుడి మీద పడ్డప్పుడు ఇరిటేషను, ఫ్రస్ట్రేషను, తర్వాత అన్కంట్రోలబుల్ ప్యాషను, ఈ తలకాయ నొప్పులన్నీ వస్తాయండి. ఇక వచ్చేటప్పుడు చంద్రుడు శని ప్రభావానికి లోనైనప్పుడు అబద్ధాలు చెప్పడం, చోర ప్రవృత్తి ఇవన్నీ ఉంటాయండి. అలా కాకుండా చంద్రుడి మీద బుధుడు ఉన్నప్పుడు అపారమైనటువంటి తెలివితేటలు, విశేష ప్రజ్ఞావంతులు అవుతారండి. అంతేకాకుండా చంద్రుడి మీద శుక్రుడు ఉన్నప్పుడు మాత్రం విపరీతమైనటువంటి వీళ్ళ అంచనాలు ఉంటాయండి. అంటే కరెక్ట్గా చెప్పాలంటే గొంతమ్మ కోరికలు ఎక్కువగా ఉంటాయండి. వీళ్ళ దగ్గర పావలా ఉంటే 10 రూపాయలు వస్తువు కొనాలనుకుంటారు. వైవాహిక జీవితంలో కూడా చాలా గొంతమ్మ కోరికలు ఉన్నటువంటి పార్ట్నర్ ఈ కాంబినేషన్లు దొరికితే, ముఖ్యంగా సప్తమంలో వచ్చేటప్పటికి శుక్రుడు చంద్రుడు కలిసి ఉంటే ఆ వివాహం నిలబడదంటే, ఎందుకంటే ఆ భర్త లేక భార్య యొక్క జాతకంలో ఈ విపరీతమైన కోరికల ప్రభావంగా ఎదుటి వ్యక్తులు దాన్ని ఈల్డ్ కాలేక వివాహం విడిపోవడం జరుగుతుందండి. కాబట్టి గ్రహాల యొక్క ప్రభావం చంద్రుడి మీద ఎలా అయితే ఉంటుందో దాన్ని అనుసరించి ఒక మనిషి యొక్క మానవ ప్రవృత్తి ఏర్పడుతుందండి.